భూ రికార్డులు మార్చొద్దు, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించొద్దు, రీసర్వే పేరుతో ఇష్టారాజ్యమా, రికార్డుల మార్పు ఎందుకు, యజమానులకు తెలియకుండా మీరే నిర్ణయిస్తారా, రెవెన్యూ అధికారుల తీరుపై high court ఆగ్రహం, ప్రైవేటు భూమి ప్రభుత్వ పరం పిటిషన్పై విచారణ, ఆర్ఎస్ఆర్లో థర్డ్ పార్టీ పేరొద్దంటూ మరో వ్యాజ్యం, స్పందించిన న్యాయస్థానం వివరాలు ఇవ్వాలని అధికారులకు high court ఆదేశం. భూముల రీసర్వే పేరుతో రెవెన్యూ రికార్డులు ఇష్టం వచ్చినట్లు మార్చడానికి వీల్లేదని high court తేల్చి చెప్పింది. అసలు ఏ ఆధారంగా భూ రికార్డులు మారుస్తున్నారు, యజమానులకు నోటీసులు ఇవ్వకుండా ఏ నిర్ణయం తీసుకుంటారని ఇలా నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి నిలదీసింది. ఈ విషయంలో రెవెన్యూ అధికారుల వ్యవహార శైలి కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. యజమానులకు తెలియకుండా నోటీసులు జారీ చేసి వారి వివరణ తీసుకోకుండా రికార్డుల్లో పేర్లు మార్చడం ఏంటని చెప్పేసి మండిపడింది. నెల్లూరు జిల్లా వరికోట గ్రామానికి చెందిన పలువురు తమ భూములను ప్రభుత్వ భూములుగా రికార్డులో మార్పు చేస్తూ కలిగిరి మండలం తహసీల్దార్ జారీ చేసిన ఉత్తర్వులను నిలుపుదల చేయాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. గ్రామ పరిధిలోని 227(1), 227(2) భూములు తమకు చెందినవి, సమగ్ర భూముల రీసర్వే ముసుగులో వాటిని ప్రభుత్వ భూములుగా చూపుతున్నారని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇటువంటి అనేక అయితే జరుగుతూ ఉన్నాయని, అందువల్ల చూసుకున్నట్లయితే సో భూ సర్వేని ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని చెప్పేసి చెప్తున్నారు. భూ రికార్డులు అయితే మార్చొద్దని high court కూడా ప్రభుత్వానికి చెప్పిందనమాట. ఇదో గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు భూములు ఉన్న వారందరికీ కూడా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.